హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. ఈరోజు మన వీడియోలో నోటికి రుచిగా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఒక నిలువ పచ్చడిని తయారు చేసి చూపించబోతున్నానండి. అదే టమాటా మామిడికాయ నిలువ పచ్చడి అండి. ఈ సీజన్లో దొరికే పచ్చి మామిడికాయతో నేను చెప్పినట్టు చేస్తే ఆ రుచి ఎప్పటికీ మర్చిపోలేరండి. మరి టమాటా మామిడికాయ నిలువ పచ్చడిని పక్కా కొలతలతో ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చూపించబోతున్నానండి. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, తప్పకుండా లైక్ చేయండి. టమాటా మామిడికాయ నిలువ పచ్చడిని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక అర కేజీ వరకు టమాటాలను తీసుకోవాలండి. ఫ్రెష్గా ఉండే టమాటాలను తీసుకోవాలి, అలాగే కొంచెం గట్టిగా ఉండే టమాటాలను తీసుకోవాలండి. ఇప్పుడు టమాటాలన్నింటినీ కూడా శుభ్రంగా నీట్గా నీళ్ళల్లో కడిగేసుకున్న తర్వాత తడి ఏమీ లేకుండా ఒక కాటన్ క్లాత్ తీసుకుని శుభ్రంగా తుడిచేసి కొద్దిసేపు అనేది గాల్లో ఆరపెట్టుకోవాలండి. టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందామండి. మొత్తం ఇదే విధంగా టమాటాలన్నింటినీ కూడా కట్ చేసేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకుందామండి. ముక్కలన్నీ కూడా ఒకటే సైజులో ఉండేటట్టుగా కట్ చేశానండి. నెక్స్ట్ ఇప్పుడు మీడియం సైజులో ఉండే రెండు మామిడికాయలు తీసుకున్నానండి. మీరు ఒకవేళ పెద్ద సైజులో ఉండే మామిడికాయలు తీసుకున్నట్టయితే కరెక్ట్గా ఒకటి సరిపోతుందండి. నేనైతే ఇక్కడ కొంచెం చిన్న సైజులో ఉండే మామిడికాయలు తీసుకున్నాను. మామిడికాయ పైనుండే పీల్ మొత్తం తీసేసుకుని శుభ్రంగా కడిగేసుకుని తడి లేకుండా ఉన్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇదే విధంగా రెండు మామిడికాయలని కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న ముక్కలన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఫస్ట్ అయితే టమాటా ముక్కలను కట్ చేసుకున్నాము, తర్వాత మామిడికాయలను కట్ చేసుకున్నాం కదా. ఈ ముక్కల్ని కప్పు వైజ్లో కొలతల కింద కొలుచుకుందామండి. ఇలా ఒక చిన్న కప్పు తీసుకుందామండి. ఆ కప్పులోకి టమాటా ముక్కల్ని కొలుచుకుందాము. కప్పు నిండుగా టమాటా ముక్కలు వేసుకుని కొలుసుకోవాలి. నాకైతే ఇక్కడ అర కేజీ టమాటాలకి ఒక మూడు కప్పుల వరకు టమాటా ముక్కలు వచ్చినాయండి. ఏ కప్పుతో అయితే మనం టమాటా ముక్కలను కొలుసుకున్నామో అదే కప్పుతో ఇప్పుడు మామిడికాయ ముక్కలను కూడా కొలుసుకుందామండి. కప్పు నిండుగా వేసుకోవాలి. నాకు ఇక్కడ మామిడికాయ ముక్కలు ఒక రెండు కప్పుల వరకు వచ్చినాయండి. మూడు కప్పులు టమాటా ముక్కలు, రెండు కప్పులు మామిడికాయ ముక్కలు. ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలండి. ఇలా కలుపుతూ ఉంటే అన్ని వైపులా కూడా మెంతులు ఆవాలు ఫ్రై అవి కమ్మటి వాసన వస్తుందండి, చిట్పట్లాడుతూ ఉంటుంది. కొంతమంది పచ్చడి పెట్టేటప్పుడు కొన్ని కంప్లైంట్స్ చెప్తున్నారండి.
నేను పచ్చడి పెట్టాను కానీ చేదు వస్తుంది అని అంటున్నారండి. పచ్చడి చేదు రావడానికి గల కారణం ఏంటంటే మెంతులు ఎక్కువగా ఫ్రై అవ్వకపోయినా పచ్చడి చేదు వస్తుంది. మెంతులు ఎక్కువ వేసినా కానీ పచ్చడి చేదు వస్తుందండి. కరెక్ట్గా నేను చెప్పిన క్వాంటిటీలో మెంతుల్ని ఆవాల్ని వేసుకుంటే మీకు పచ్చడి అనేది అస్సలు చేదు రాదు, చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు మెంతుల్ని ఆవాల్ని ఇలా కలుపుతూ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని మెత్తని పొడి కింద గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక ముప్ప ఒక ముప్పావు కప్పు వరకు వేరుశనగ నూనె వేసుకోవాలి. వేరుశనగ నూనె పచ్చడికి చాలా మంచి రుచినిస్తుంది, అలాగే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. నూనె కొద్దిగా వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఆయిల్లో వేసుకోవాలి. అన్నీ కూడా ఆయిల్లో కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ముప్పావు కప్పు వరకు రాళ్ళ ఉప్పుని వేసుకోవాలండి. ఈ టైంలోనే మనం ఉప్పు కరెక్ట్గా సరిపోయినంత వేసుకుంటే తర్వాత వేసుకోవాల్సిన అవసరం రాదండి. నేను చెప్పిన క్వాంటిటీలో మీరు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది, మీకు ఎక్కువ తక్కువ అనేది అవ్వదండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకుని మరొకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాము. దీనిపైన మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనిద్దామండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి. చూడండి, మనం ఉప్పు వేసిన తర్వాత టమాటాల్లో నుంచి నీళ్ళు అనేవి ఎంత ఎక్కువగా ఊరినాయో ఈ నీళ్ళన్నీ కూడా బాగా మగ్గిపోయేంత వరకు ఉడకనిద్దామండి. ఈ టమాటాలన్నీ కూడా చక్కగా దగ్గరగా అయ్యేంత వరకు ఈ విధంగా మనం టమాటాలను అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా గరిటతో అంటే సరిపోతుందండి. లేదనుకుంటే మీ దగ్గర పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో అయినా కానీ మీరు ఒకసారి ఇలా మీరు ఫ్రెష్ చేస్తే కొంచెం మెత్తగా అయితే అయిపోతాయండి, అంత అవసరం అయితే రాదు. ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవి మనకి టమాటా గుజ్జు అంతా కూడా దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. పోపు తయారు చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని వేరుశనగ నూనె ఒకటిన్నర కప్పు వరకు వేసుకోవాలండి. కొద్దిగా వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను శనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇవి సగం వేగేంత వరకు వేయించుకోవాలండి. ఈ పప్పు దినుసులన్నీ కూడా సగం వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు తీసుకుని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. అలా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఆయిల్లో వేసుకుని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు నుంచి నాలుగు ఎండుమిరపకాయలు రెండుగా కట్ చేసి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకును తుంచుకుని ఇందులో వేసుకోవాలండి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. తాలింపు అనేది అస్సలు మాడిపోకుండా చూసుకోండి. చూడండి, చక్కగా మనకి తాలింపు అంతా కూడా మంచిగా ఎర్రగా అయితే ఫ్రై అయింది కదా.
లాస్ట్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగు వేసుకుని ఒకసారి అంతా కూడా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. చక్కగా మనకి పోపు అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందామండి. మనం ముందు మామిడికాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని రెండు వంతులుగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా జస్ట్ ఒకసారి అలా మిక్సీ పట్టుకుంటే కొంచెం ముక్క ముక్కలుగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మామిడికాయ గుజ్జుని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. పచ్చడిని ఎలా కలుపుకోవాలో చూద్దామండి. టమాటాలని ఇలా కుక్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదంతా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ గుజ్జుని వేసుకోవాలి. మామిడికాయ గుజ్జు వేసిన తర్వాత వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతి పిండిని కూడా వేసేసుకుందాము. ముప్పావు కప్పు వరకు కారం వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో మనం కూర కారాన్ని వాడకూడదండి, ఓన్లీ పచ్చడి కారాన్ని మాత్రమే వాడుకోవాలి. ముప్పావు కప్పు పచ్చడి కారాన్ని వేసానండి, కరెక్ట్గా సరిపోతుంది. అంతా కూడా కలిసేటట్టుగా చేత్తో బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం పోపు వేసుకుందామండి. పోపు కూడా బాగా చల్లారిపోవాలండి, ఏది కూడా వేడిగా ఉండేటప్పుడు అయితే వేయకూడదు. ఇప్పుడు పచ్చడిలో వేసేసుకుని మరొకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే టమాటా మామిడికాయ నిలువ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఏదైనా ఒక గ్లాస్ జార్లో వేసుకుని స్టోర్ చేసుకుందాము. అడుగును కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చడిని మొత్తం ఈ జార్లో వేసుకుందామండి. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఈ పచ్చడి చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు టిఫిన్స్లో వేసుకోవచ్చు, అలాగే వేడి వేడి అన్నంలో కూడా కలుపుకుని తినొచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదండి, వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడిని చూడడమే కాకుండా ఇంట్లో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, తప్పకుండా షేర్ చేయండి.